Hi hello, welcome back to Cook with Asra Anjum channel. Today మన రెసిపీ అండి బంగాళదుంప కర్రీ. కావాల్సిన పదార్థాలు బంగాళదుంపలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, పసుపు, కారం. ఆయిల్ పోసుకుందామండి. ఆనియన్స్ వేసుకుందాము. ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుందాము. 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్. ఆనియన్స్ ఫ్రై అయ్యాయండి. పొటాటోస్ వేసుకుందాము. కొద్దిగా పసుపు వేసుకుందాము. కొద్దిగా ఉప్పు వేసుకుందాము. బంగాళదుంపలు ఫ్రై అవుతున్నాయండి. ఇప్పుడు కారం వేసుకుందాం. కర్రీకి సరిపడా కారం కలుపుకుందాము. అయితే బంగాళదుంప కర్రీ ఇలా ప్రిపేర్ చేస్తానండి. మీరైతే ఎలా ప్రిపేర్ చేస్తారో చెప్పండి. అండ్ మా కర్రీస్ ఎలా ఉన్నాయో కూడా చెప్పండి మీరు కామెంట్లో. మన కర్రీ అయితే రెడీ అవుతుందండి. కొద్దిగా ఒక విజిల్ వచ్చేంత వరకు కుక్కర్ పెట్టుకుందాము. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందామండి. కొద్ది కొత్తిమీర వేసుకుందాము. ఒక విజిల్ వస్తే చాలండి. కుక్కర్ పెట్టుకుందాం. ఇప్పుడు విజిల్ వచ్చిందండి. కర్రీ తీసి చూసుకుందాము. కుక్కర్ అయితే తీసి చూద్దామండి. కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు కొద్దిగా చికెన్ మసాలా వేసుకుందాము. ఆచి చికెన్ మసాలా కొద్దిగా వేసుకుందాం పౌడరు. చికెన్ ఫ్లేవర్ వచ్చిద్దండి బంగాళదుంప కర్రీలో. ఇదిగోండి మన కర్రీ చూడండి ఎంత బాగా రెడీ అయ్యిందో. అంతేనండి, మన కర్రీ అయితే పొటాటో కర్రీ రెడీ అయిపోయింది. ఇదిగోండి మన కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. పక్కన చపాతీలు కూడా చేసుకుందామండి ఈ కర్రీలోకి కాంబినేషను. ఇదిగోండి చపాతీలు చేసి చూపిస్తానండి. ఆయిల్. మన చపాతీలు అయితే రెడీ అవుతున్నాయండి. ముందు ఇలా రౌండ్గా చేసుకోవాలి.
ఆయిల్ రాసుకోవాలండి. ట్రయాంగిల్ షేప్లో వస్తాయండి చపాతీలు ఇవి. మేమైతే ఇలాగే చేసుకుంటాము. అన్నీ ఇలా చేసి పెట్టుకుంటున్నామండి, తర్వాత చూపిస్తాను. పెనం అయితే వెలిగించుకున్నానండి. పెనం అయితే వేడెక్కుతుంది. ఇదిగోండి, ఇలా ఆయిల్ రాసుకొని ఇలా ఫోల్డ్ చేసుకోవాలండి. అన్నీ ఇలా ఒత్తి పెట్టుకోవాలి. అన్నీ ఇలా అయితే ఫోల్డ్ చేసేసుకున్నామండి. ఇప్పుడైతే చపాతీలా చేసుకుందాము. పొడిపిండి చల్లుకోవాలండి కొద్దిగా. ఇలా ట్రయాంగిల్ షేప్లో చేసుకోవాలి. అయిపోయిందండి. తవిపోతాను, రెడీ అయిపోయిందండి. పెనం హీట్ ఎక్కే ఉంది, వేసుకుందాము. అంతేనండి. అలా అలా ఇలా చేసుకోవాలండి. ఇంకా ప్రిపేర్ చేస్తున్నారండి. మన చపాతీ అయితే ఇలా కాలుతుంది. టర్న్ చేసుకుందాము. మూడు వైపులా పలుచగా చేసుకోవాలి చపాతీ. ఇదిగోండి ఎలా పొంగుతున్నాయో చూడండి. కొద్దిగా ఆయిల్ వేసుకుందాము, ఫ్లిప్ చేసుకుందామండి. ఇదిగోండి పొంగుతుంది. చపాతీలు ఇలా పొంగుతాయండి. ఇలా అటు ఇటు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి చపాతీని. ఇలా నాలుగు వైపులా కాలేలాగా మూడు వైపులా సమానంగా ఫ్రై చేసుకోవాలి. చూడండి అయిపోతుందండి మన చపాతీ.
ఎలా పొంగిందో చూడండి చపాతీ అయితే. అంతేనండి, మన చపాతీ అయితే రెడీ అయిపోయింది. ఇంకొకటి చేస్తున్నారండి. ఇదిగోండి చపాతీలు పొంగు వస్తున్నాయి చూడండి. ఒక గంట నానబెట్టుకొని ఉంచుకుంటే చాలండి పిండిని. చపాతీలు చూడండి ఎలా పొంగుతున్నాయో. ఇలా రెండు వైపులా ఇలా ఫ్రై చేసుకోవాలండి. హాట్ బాక్స్లో అయితే తీసుకున్నాము. మన చపాతీలు అయితే అన్నీ రెడీ అయిపోతున్నాయండి. అంతేనండి, అన్ని చపాతీలు అయిపోయాయండి. మన హాట్ బాక్స్ ఫుల్ అయిపోయింది. ఇదిగోండి ఫ్రెండ్స్, మన చపాతీలు అండ్ బంగాళదుంప కర్రీ అయితే రెడీ అయిపోయింది. మన చపాతీలు అయితే రెడీ అయిపోయాయండి. ఇదిగోండి. అంతేనండి. మా వంటకాన్ని నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.